నమస్తే మిత్రులారా, నా పేరు సురేష్. మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం. సో మన ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే, మన వీడియోస్ మీకు ఇన్ఫర్మేషన్గా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్ బంధువుల ద్వారా సబ్స్క్రైబ్ చేయించి, అట్లాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసి మన ఆ వీడియోస్ని లైక్ చేయడంతో పాటు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఏపీలో కొత్త పెన్షన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం రెడీ అయింది. మనం గత వీడియోలో, నేను గతంలో ఒక వీడియో చేశాను, ఆ వీడియోలో కూడా చెప్పా, కొత్త పెన్షన్ల కోసం వేల మంది ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం వచ్చి కూటమి ప్రభుత్వం 15 ఏళ్ళు గడిచినా, 15 నెలలు గడిచినా కానీ ఇంకా ఆలస్యం చేయడం వల్ల ఎవరైతే ఇటు ఓల్డ్ ఏజ్ pension కానీ, లేకపోతే వితంతు పెన్షన్లు కానీ, ఒంటరి మహిళ పెన్షన్లు కానీ, దివ్యాంగుల పెన్షన్లు కానీ, ఇట్లా ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారిలో ఇప్పటికైతే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఇదే వ్యతిరేకత ఎలాగే ప్రభుత్వం ఆలస్యం చేస్తే వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కూడా వ్యక్తం అవుతుంది అని చెప్పి ఆ గత వీడియోలో నేను చెప్పాను. సో ఇప్పుడు దాని మీద అయితే ఒక అప్డేట్ వచ్చింది. ఏది ఏమైనా కానీ ప్రభుత్వం కొంచెం కొత్త పెన్షన్ల మీద దృష్టి పెట్టిందని చెప్పుకోవాలి. సెప్టెంబర్ అంటే ఈ నెల చివరి లోపు కానీ లేదా అక్టోబర్ నెల మొదట్లో కానీ ఇందుకు సంబంధించిన విధి విధానాలు రూపొందించి దరఖాస్తులు తీసుకోవడం కూడా మొదలు పెడుతుంది. ఈ ప్రక్రియ అంతా కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే జరుగుతుంది. ఎవరైతే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు ఇలా అన్ని రకాల పెన్షన్లు ప్రభుత్వం ఇస్తుంది. అయితే ఇక్కడ ఒక క్లారిటీ కావాలి. ఎన్నికల సమయంలో బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు 50 ఏళ్లకే, అంటే 50 ఏళ్ళు నిండంగానే వృద్ధాప్య pension ఇస్తామని అప్పట్లో కూటమి పార్టీలైన ముఖ్యంగా అయితే జనసేన, టీడీపీ కూటమిలో భాగం కాబట్టి బీజేపీ మూడు కలిపి హామీ ఇచ్చాయని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ విధంగా చేస్తుందా లేక పాత 60 ఏళ్ల నిబంధననే కంటిన్యూగా కొనసాగిస్తుందా అనేది ఒక క్లారిటీ రావాల్సిందే. నాకున్న సమాచారం మేరకు అయితే, నేను అమరావతిలో ఉన్న కొంతమంది తెలిసిన వాళ్ళ ద్వారా మాట్లాడాను. నాకున్న సమాచారం మేరకు అయితే ఎన్నికల సమయంలో ఏదైతే హామీ ఇచ్చిందో 50 ఏళ్లకే ఈ బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ అలాంటి వాళ్ళకి 50 ఏళ్ళు నిండంగానే వాళ్ళకి పెన్షన్లు మంజూరు చేసే అవకాశం ఉంది. సో ఒకంతా ఇది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ ఒక గుడ్ న్యూస్గా భావించవచ్చు.